dhanassu rashivariki November ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున వీరికి అతిపెద్ద shubavartha అనేది రాబోతుంది. వీరి జీవితంలోనే ఒక పెద్ద అద్భుతం అనేది జరగబోతుంది. వీరు చాలా ధనవంతులుగా కూడా మారబోతున్నారు. అంతేకాదు వీరికి ధనం అనేది అధికంగా. మీకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయా? అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణం అయినా, అలానే ధనం నిలకడగా ఉండకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభిస్తుంది. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా సొల్యూషన్ అనేది ఇరవై నాలుగు గంటల్లోనే లభిస్తుంది. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ జీవితంలో ఉండే కష్టాలను దూరం చేసుకోండి. వచ్చే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే నవంబర్ ఇరవై ఐదవ తారీఖు dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వారి యొక్క పూర్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలానే నవంబర్ ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారు ఏ విధంగా ధనవంతులుగా కాబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా dhanassu రాశి వారు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటలలోపు ఖచ్చితంగా ఈ విధమైనటువంటి ఒక గొప్ప శుభవార్తను అందుకోబోతున్నారు. అలానే వీరి యొక్క ఆదాయం భారీగా పెరిగే అవకాశం కూడా అధికంగానే ఉంది. అలానే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులు dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి గురువు. రాశి అంటే ఈ యొక్క dhanassu రాశిలో శుక్ర సంచారం వల్ల ఆదాయం అనేది భారీగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. విలాస జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అంటే ఈ యొక్క dhanassu రాశి వారు విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు కూడా నెలకొంటాయి. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. దాంపత్య జీవితంలో సమస్యలు తొలగిపోయి అంతేకాదు సన్నిహిత్యం పెరుగుతుంది. ఉద్యోగంలో పని భారం నుంచి ఉపశమనం లభిస్తుంది. సాధారణంగా ఎటువంటి ప్రయత్నమైనా సఫలమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు అదనపు ఆదాయ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి.
వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. కుటుంబ సభ్యుల మీద కొద్దిగా ఖర్చు పెరుగుతుంది. కొద్ది ప్రయత్నాలలో వ్యక్తిగత సమస్యలు ఒకటి పరిష్కారం అవుతుంది. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా అంటే వీరి జీవితంలో ఏదైనా సమస్య ఉన్నట్లు అయితే గనక, లేదా ప్రేమ విషయంలో కావచ్చు, ఇతర ఏదైనా వ్యక్తిగతంగా మీ పర్సనల్ విషయాలు ఏవైనా కానీ సమస్యలు ఉంటే గనక మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా dhanassu రాశివారు కష్టంతో కూడినటువంటి వ్యక్తులు. అంటే కష్టం అనేది వీరి యొక్క పుట్టుకతో ఉంటుంది అన్నట్లుగా ఉంటుంది. ఎందుకంటే వీరికి బుద్ధి ఎరిగిన నుండి కూడా జీవితంలో అనేక రకాల కష్టాలను చూసి ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరు ఇతరులపైన ఆధారపడి ఉంటున్నప్పటికీ కూడా వీరి యొక్క శక్తి సామర్థ్యాలతో అంటే ఇతరులు ఎదగటానికి పరోక్షంగా వీరే కారకులు అని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఎన్నో రకాల పనులు చేసి ఇతరులను ప్రోత్సహిస్తే తప్ప ఇతరులు అనేవారు అంటే సంపాదించి వీరిని పోషిస్తూ పోషిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఇతరులు సంపాదించడానికి కారణం ఈ యొక్క dhanassu రాశి వారే అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరి యొక్క ఆలోచన అనేది పది మందికి కూడా మంచిగా షేర్ చేయాలి అనేటటువంటి భావన వీరిలో అధికంగా ఉంటుంది. అంటే వీరికి తెలిసిన సమా వీరికి ఏదైతే సమాచారం తెలుసో, ఏదైతే కొంత మంచి అనేది తెలిసి ఉందో దానిని ఇతరులతో కూడా పంచుకొని వారికి కూడా కొంత నాలెడ్జ్ని దానిపై పెంచాలి, కొంత అవగాహన పెంచాలి అనేటటువంటి భావన వీరిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు ఈ dhanassu రాశి వారు ఎక్కువ ఏ పని చేసినా సరే మంచిగా మంచి కలగడానికి ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అంటే ఏ పనిలో అయినా మంచిని వెతుకుతూ ఉంటారు. ఖచ్చితంగా విజయాన్ని సాధించే వరకు కూడా వీరి యొక్క ప్రయత్నాన్ని ఆపరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశికి అధిపతి గురువు కనుక ఎప్పుడైనా సరే గురుబలం వీరిపై అధికంగానే ఉంటుంది. వీరు ఈ సమయంలో చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం కలుగుతూ ఉంటుంది. విజయవంతమైనటువంటి జీవితం కోసం వీరు ఎంతైనా కష్టపడుతూ ఉంటారు. వీరికి విజయం అంటే చాలా ఇష్టం. తప్పకుండా వీరు విజయాన్ని పొందే వరకు కూడా అంటే నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. వీరు కష్టపడి మరి వీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, అంటే ఏదైతే ఉద్యోగం కోసం కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే అందులో విజయాన్ని పొందటానికి రేయింబవళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ ఏదో ఒక రోజు వీరి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది. అంతేకాదు కొన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు కూడా చేయవలసి వస్తుంది. అదేవిధంగా dhanassu రాశి వారు దాన గుణం కలిగినటువంటి వ్యక్తులు, దాన ధర్మాన్ని అధికంగా చేస్తూ ఉంటారు. ఈ సమయంలో వీరు ఏదైనా ఒక అంటే పనిని మొదలు పెట్టాలి అనుకుంటూ ఉంటారు. అంటే ఎవరైతే నిరుద్యోగులు dhanassu రాశి వారు ఉన్నారో వారు ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి ఒక గొప్ప ఆలోచన విధి విధానం అనేది వీరిని ఒక స్థాయిలో నిలబెడుతుంది. వీరు ఎక్కువగా మంచి ఆలోచనలు అంటే రిస్క్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఖచ్చితంగా ఏదైనా సరే ఒక రిస్క్ తీసుకొని దానిపై అంటే కష్టపడి పనిచేసినప్పుడే అద్భుతమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. అలా ఈ dhanassu రాశి వారు జీవితంలో దూసుకుపోవాలి అన్న, విజయాన్ని పొందాలి అన్నా ఖచ్చితంగా వీరి యొక్క అద్భుతమైనటువంటి ఆలోచన విధి విధానం వల్ల స్వయం కృషితో వీరు ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. వీరికి దాన ధర్మాలు అంటే చాలా ఇష్టం. ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితాలు కూడా అధికంగానే ఉంటాయి. దాన ధర్మాల వల్ల వీరికి ఎన్నో విధాలుగా కలిసి వస్తుంది. కష్ట కష్ట జీవితం నుండి ఈ సమయంలో బయటికి వస్తారు. అంటే కొంతమంది గృహిణీలకి కూడా ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందిగా సాగిపోతూ ఉంటుంది. ఆ రోజు వీరికి ఎలా సాగుతుందో అర్థం కాకుండా సాగిపోతూ ఉంటుంది. అంటే బాగానే ఉంటారు, కానీ కొన్నిసార్లు మనసంతా ఏదో విధంగా ఉంటుంది. అంటే ఇంకా జీవితంలో ఏదో లేనట్టుగా, అంటే ఇంకా ఏదో సాధించాలి, ఇంకా మా జీవితం ఇప్పుడే అయిపోయింది అన్నట్లుగా ఏదో ఒక సమస్యతో, అంటే ఏదో ఒక మూడ్ ఆఫ్ విధి విధానంతో గడిచిపోతూ ఉంటుంది. కొంతమంది dhanassu రాశి వారి యొక్క అంటే గృహిణీలకి మాత్రం చాలా హ్యాపీగా గడిచిపోతూ ఉంటుంది. పిల్లలతో వారు చాలా హ్యాపీగా గడిచిపోతూ ఉంటుంది. వారి పిల్లల యొక్క ఎదుగుదలను చూస్తూ, వారి ఇంట్లో కుటుంబ వాతావరణాన్ని చూస్తూ దైవానుగ్రహం వీరిపై ఉంది, ఇప్పటికీ దేవుడు మమ్మల్ని కరుణించాడు అనేటటువంటి హ్యాపీనెస్లో కొంతమంది dhanassu రాశి వారి యొక్క గృహిణులు గ గడిపివేస్తూ ఉంటారు. వ్యాపారస్తులకి ఈ సమయంలో అధికంగానే వ్యాపారం అనేది కలిసి వస్తుంది. ధనాకర్షణ కూడా అధికంగానే ఉంది అని చెప్పుకోవచ్చు ఈ యొక్క dhanassu రాశి వారికి. అంతేకాదు dhanassu రాశి వారి యొక్క జీవితంలో నుండి అతిపెద్ద అంటే ఏదో ఒక బ్యాడ్ ఏదైతే ఉందో ఆ చెడు అనేది తొలగిపోబోతుంది. ఆ దైవానుగ్రహంతో ఈ సమయంలో చెడు అనేది తొలగిపోయి మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగాను అధికంగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే ఇన్ని రోజులు ఏదైతే చెడుతో మీరు బాధపడి ఉన్నారో, ఏదైతే చెడు శక్తి మిమ్మల్ని కొద్దిగా బాధ పెట్టిందో ఆ చెడు శక్తి అనేది తొలగిపోయి ధనవంతునిగా మారే అవకాశం కనిపిస్తుంది. కొద్దిగా కష్టపడి పనిచేయండి, ఖచ్చితంగా కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. విద్యార్థులు కూడా విద్యాపరంగా ఉత్తీర్ణత సాధించాలి అంటే కొద్దిగా కష్టపడండి. మీరు కష్టపడిన దానికి రెండు రేట్ల ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరు ఈ సమయంలో అంటే ఏదైనా అంటే వ్యాపారం కావచ్చు, పెట్టుబడి కావచ్చు, ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం ఏదైనా అంటే డబ్బులు ఇన్వెస్ట్ చేయటం కావచ్చు, ఇలాంటివి కూడా వీరికి ఈ సమయంలో అధికంగా కలిసి వస్తుంది. కుజ సంచారం వల్ల మీరు జాతకంగా ఈ సమయం అనేది అన్ని విధాలుగా అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. అంటే ఆర్థిక పరంగా మీకు అన్ని విధాలుగా బాగుంది. డబ్బుని సంపాదించే యోగం అధికంగా కనిపిస్తుంది. దైవానుగ్రహం ఈ సమయంలో మీపై అధికంగా ఉండటం వల్ల దేవుని యొక్క అనుగ్రహంతో మీరు జీవితంలో పై స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. మీ ఎదుగుదలని ఆపటం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా విజయానికి మాత్రమే దారితీస్తూ ఉంటాయి. అపజయాలు అనేవి లేవు అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికి నవంబర్ ఇరవై ఐదు సోమవారం రోజున విష్ణుమూర్తి సహస్రనామాలు చదవటం వల్ల వీరి జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి మరింత విజయానికి దారితీస్తుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీకు చాలా అవసరం. విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు చదవటం, విష్ణుమూర్తిని పూజించటం, విష్ణుమూర్తికి కర్పూర హారతిని సమర్పించటం, తులసీమాలను సమర్పించటం, పిండి దీపాన్ని వెలిగించటం వంటివి చేస్తే గనక మీ జీవితంలో మరి కాస్త అదృష్టం పడుతుంది, కనక వర్షం కురుస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే మీ జీవితం బంగారుమయంగా మారిపోతూ ఉంటుంది. dhanassu రాశి వారికి నవంబర్ ఇరవై ఐదు సోమవారం రోజున ఈ విధంగా adbutha ఫలితాలు అనేవి రాబోతున్నాయి. వీరు ధనవంతులుగా కూడా మారబోతున్నారు. వీరి జాతకం అనేది పూర్తిగా అంటే మారిపోబోతుంది. వీరు అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపబోతున్నారు. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి నవంబర్ ఇరవై ఐదు సోమవారం ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.